హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Slavery and sweatshops. Slavery గురించి, Sweatshops గురించి మాట్లాడబోతున్నాను. Slavery అంటే అందరికీ తెలుసు, బానిసత్వం. Where people are forced to work against their will. వాళ్ళకి ఇష్టం లేని పనులు బలవంతంగా చేయించడం, వాళ్ళకి సంకెళ్ళు వేసి ఉంచడం, వాళ్ళకి ఎటువంటి రైట్స్ ఇవ్వకపోవడం, సంతలో వస్తువులు కొన్నట్టు పశువులు కొన్నట్టు అమ్మడం కొనడం, ఇవన్నీ చేసేవారు. ఇదే Slavery అంటే బానిసత్వం అన్నమాట. చూసారు కదా, సంకెళ్ళు వేసి బజార్లో అమ్ముతున్నారు. వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొంటారు మేడం. వాళ్ళకి నచ్చిన పని చేయించుకుంటారు వాళ్ళ చేత. వాళ్ళ దేశం నుంచి అయితే లాక్కొచ్చి ఇక్కడ పనులు అవి చేయిస్తుంటారు. ఇదే Slavery అంటే. నెక్స్ట్ Sweatshops గురించి మాట్లాడుకుందాం. Sweatshops అంటే ఇవి ఫ్యాక్టరీస్ కానీ వర్క్ షాప్స్ కానీ where workers are exploited. Workers exploitation గురవుతారు. చాలా తక్కువ వేజెస్ ఇస్తారు, లేకపోతే అసలు ఇవ్వరు. అంతేకాకుండా అన్సేఫ్ కండిషన్స్ మధ్య పని చేయిస్తారు. చాలా గంటలు గంటలు పని చేస్తారు, లాంగ్ అవర్స్ అనమాట. Twelve hours, thirteen hours, fourteen hours కూడా పని చేస్తారు. సో ఇదంతా Modern Slavery కిందకి వస్తుంది అనమాట. ఈ టెక్ యుగంలో కూడా Modern Slavery ఉందంటే అది ఆశ్చర్యకరమైన విషయం కాదు. సో Slavery గురించి, Sweatshops గురించి మాట్లాడుకుందాం. ఈ లోపు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం, share and like my video. So total twenty seven million people ఉన్నారు మోడర్న్ స్లేవరీలో. ఇందా చెప్పుకోండి, Sweatshops లో పనిచేస్తూ. రకరకాల మోడర్న్ స్లేవరీలు ఏంటంటే Sweatshops లో పనిచేయడం, human trafficking, next forced marriages, exploitation, ఇవన్నీ Modern Slavery కిందకి వస్తాయి. సో మోడర్న్ స్లేవరీలోకి వచ్చేవి ఏంటంటే bonded labour, forced labour, child slavery, childs soldiers, chattel slavery. ఇది ట్రెడిషనల్. చాటల్ Slavery అనేది ట్రెడిషనల్, మిగతా అన్ని కూడా మోడర్న్ స్లేవరీస్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ బాండెడ్ లేబర్ తీసుకుంటే వాళ్ళకి అప్పు ఇస్తారు, అప్పు ఇచ్చి వడ్డీ వసూలు చేస్తుంటారు. వడ్డీ చేయకపోతే వాళ్ళు చెప్పిన పని చేయాలి, బలవంతంగా పనులు చేస్తారు. ఆ వడ్డీ ఎప్పటికీ తీరదు, వాళ్ళు ఎప్పటికీ బాండెడ్ లేబర్ కిందే ఉండిపోతారు, డెవలప్ అవ్వకుండా. నెక్స్ట్ Forced Labor, భయపెట్టు బలవంతంగానూ పని చేయిస్తారు. ఇవన్నీ కొలోనియల్ పవర్స్ చేసేవన్నమాట ఒక ఒకప్పుడు. For example Britain, Spain, Portuguese వీళ్ళందరూ కూడా కాలనీస్ ఏర్పరచుకుని ఇండియా, అమెరికా లాంటి దేశాల్లో వాళ్ళ చేత బలవంతంగా పనులు చేయించేవారు, భయపెట్టో బెదిరించో. నెక్స్ట్ Child Slavery, చిన్నపిల్లలు కూడా స్లేవరీలో అమ్ముడుపోయేవారు. అంతేకాకుండా చైల్డ్ సోల్జర్స్, ఆఫ్రికాలో ఇప్పటికీ కూడా పిల్లల్ని చైల్డ్ సోల్జర్స్ గా మార్చి వాళ్ళ చేత పనిచేస్తున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. సో చాటల్ Slavery అనేది ట్రెడిషనల్ వన్ తెలుసు కదా, ఆఫ్రికా నుంచి స్లావ్స్ తీసుకొచ్చి యూరోప్, అమెరికా లాంటి దేశాల్లో అమ్ముతూ ఉండేవారు. సో మనందరం ఈ టైంలో ఒక వీరుడి గురించి తెలుసుకోవాలి. అతనే స్పార్టకస్. అతను ఒక బానిస అనమాట. బానిసల్లోంచి కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళని గ్లాడియేటర్స్ గా మార్చేవారు. అంటే ఏరినాలో ఒకరితో ఒకళ్ళు దెబ్బలాడుకునేవారు. వాళ్ళిద్దరూ బానిసలే. వాళ్ళిద్దరూ దెబ్బలాడుకుని ఎవరు బతుకుతారు, ఎవరు చనిపోతారు, ఆ రక్తం, గోరు ఇవన్నీ కూడా చూసి చాలా సంతోషించేవారు రోమన్స్, అంత క్రూరంగా ఉండేవారు అనమాట. సో రోమ్ అనేది కూడా ఎక్కువ స్లావ్స్ మీద ఆధారపడి డెవలప్ అయిన దేశం. సో ఈ స్పార్టకస్ అనే అతను ఒక గ్లాడియేటర్ అనమాట. రోమ్ కి వ్యతిరేకంగా బానిసలందరినీ ఏకం చేసి, గ్లాడియేటర్స్ అందరినీ ఏకం చేసి రోమ్ కి వ్యతిరేకంగా ఎదురు తిరుగుతాడు స్లావరీని అంతమొందించడానికి. ఐదు సార్లు రోమన్ ఆర్మీని ఓడించిన తర్వాత లాస్ట్ కి దొరికిపోతాడు. అతను సిలువ వేయబడతాడు అతని పదివేల మంది సైన్యంతో పాటు. సో స్పార్టకస్ బుక్ నచ్చితే మీరు అందరూ చదవండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చాలా ఫేమస్ బుక్. అంతేకాకుండా స్పార్టకస్ మీద సీరియల్స్, చాలా షోస్, మూవీస్ కూడా వచ్చాయి, అవన్నీ కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ ట్రాన్స్లాంటిక్ స్లేవ్ ట్రేడ్ గురించి మాట్లాడుకోవాలి మనం. సో ఇది ఎప్పుడో పదహారు వందల సంవత్సరంలో మొదలై ఉండొచ్చు. ఫ్రమ్ ఆఫ్రికా నుంచి మనుషుల్ని బలవంతంగా ఎత్తుకొచ్చి అమెరికాలో అమ్మడం కొనడం చేసేవారు స్లేవ్స్ కింద. వీళ్ళని బలవంతంగా షుగర్, కాటన్, టొబాకో లాంటి ప్లాంటేషన్స్ లో పనిచేయించేవారు. ఎయిటీన్ హండ్రెడ్స్ వచ్చేసరికి twelve million slaves have been enslaved. అంటే లక్ష ఇరవై పన్నెండు లక్షల మంది జనాన్ని, కోటి ఇరవై లక్షల మంది జనాన్ని స్లేవ్స్ గా మార్చి అమ్మేవారు అనమాట. అంతేకాకుండా బ్లాక్స్ కి వైట్స్ కి మధ్య పెళ్లిళ్ళు కూడా జరిగేవి కాదు. అది టూ థౌజండ్ సంవత్సరం వచ్చే వరకు కూడా బ్యాన్ ఉండేది చాలా దేశాల్లో, అమెరికాలో, చాలా రాష్ట్రాల్లో. సో Sweatshops గురించి మాట్లాడుకుంటే మనం యాపిల్ కంపెనీ ఫాక్స్కాన్ కి తన సప్లై చైన్ లో మేజర్ రోల్ ఇచ్చింది. సో యాపిల్ ఫోన్స్ ని అసెంబుల్ చేయడం, వాటిని అమ్మడం, ఇవన్నీ కూడా చేస్తూ వచ్చేది. కాకపోతే ఫాక్స్కాన్ మీద చాలా ఆరోపణలు ఎదురయ్యాయి అనమాట. అవి Sweatshops గా ఉన్నాయి, లాంగ్ అవర్స్ ఇస్తున్నారు, లో వేజెస్ ఇస్తున్నారు, చాలా హార్ష్ కండిషన్స్ మధ్యన పనిచేస్తున్నారు అని చెప్పి యాపిల్ కంపెనీ మీద, ఫాక్స్కాన్ కంపెనీ మీద చాలా విమర్శలు వచ్చాయి. అంతేకాకుండా ఆఫ్- ఆఫ్రికాలో చైల్డ్ సోల్జర్స్ ఉండేవారు. చైల్డ్ చిన్నప్పుడే వాళ్ళకి గన్స్ అవి ఇచ్చి షూట్ చేయడం నేర్పించి యుద్ధాల్లో యుద్ధాలకు పంపేవారు చైల్డ్ సోల్జర్స్. వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర నుంచి దూరంగా తీసుకొచ్చి. అంత దారుణంగా ఉండే చైల్డ్ సోల్జర్స్ అనేది. సో Sweatshops ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే టూ థౌజండ్ థర్టీన్లో రానా ప్లాజా అని బంగ్లాదేశ్ లో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ కూలిపోయింది. పదకొండు వందల మంది వర్కర్స్ చనిపోయారు. అంతేకాకుండా రెండు వేల మందికి పైగా గాయపడ్డారు. ఇవన్నీ కూడా అక్కడ కండిషన్ సరిగ్గా లేకపోవడం వల్ల, సో కరప్షన్ వల్ల, నెగ్లిజెన్స్ వల్ల జరిగిన ప్రమాదం ఇది. సో స్వెట్ షాప్కి ఇది ఒక మేజర్ ఎగ్జాంపుల్ అన్నమాట. సో వీటన్నిటికీ కారణం ఏంటి, ఎందుకు ఇలా Modern Slavery ఉంటుంది? ఒకప్పుడు Slavery అంతమైంది, ఎయిటీన్ హండ్రెడ్స్కి వచ్చేసరికి స- అంతమైంది. నైన్ టూ థౌజండ్ లో వచ్చేసరికి ఇంకా పూర్తిగా అంతమైంది. కానీ ఇంకా Modern Slavery అనేది ఉంది. ఇది ఎందుకు ఉంది అని ఆలోచిస్తే వీక్ లేబర్ లాస్, సరైన లేబర్ లాస్ లేకపోవడం, కరప్షన్, చూసి చూడనట్టు వదిలేయడం డబ్బులు తీసుకుని, ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, జనాల్లో అంత అవేర్నెస్ లేదు ఈ Modern Slavery గురించి, Sweatshops గురించి. సో వర్కర్స్ కూడా చేద్దాం అంటే పని లేదు. ఒకవేళ పని దొరికినా సరే లో వేజెస్, హార్ష్ కండిషన్స్ మధ్యన పని చేయాల్సి వస్తుంది. సో మనందరం ఆ మోడర్న్ స్లేవరీని ఎండ్ చేయడానికి ట్రై చేయాలి, అవేర్నెస్ పెంచాలి, గవర్నమెంట్ తోనే ఎన్జిఓస్ తోనూ మనం మిళితమై పనిచేయాలి. అంతేకాకుండా ఆ, సరైన ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కలిగించాలి. సో ఫ్రెండ్స్, Modern Slavery అంత అవుతుందని కోరుకుందాం.
ఇంకా మీకు బ్రీఫ్గా చెప్పాను. మీ అభిప్రాయాలు కానీ మీ ఐడియాస్ కానీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. ఉంటాను, బాయ్.